కప్పు రవ్వతో ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ కాటన్ దోశలు వచ్చేసి ఇన్స్టెంట్గా సూపర్ ఉంటాయి. ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఇంకా ఎలా ఏంటి అనేది మీరు చూస్తేనే కదా అర్థమవుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. వంట సోడా లేకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు వచ్చేసి మన ఛానల్లో ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. అదేంటో తెలుసా? కాటన్ దోశ. మరి కాటన్ దోశ ఎలా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వతో వచ్చేసి మనం కాటన్ దోశ అయితే చేయబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తినేస్తారు. మరి అది ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇంకా ఇది వచ్చేసి బొంబాయి రవ్వ కదండి. ఒక కప్ అయితే తీసుకున్నాను నేనైతే. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి కడిగేసుకొని నానేసుకుందాము. కడిగేసుకునే పని లేదండి. బొంబాయి రవ్వని వచ్చేసి నేను ఇడ్లీ రవ్వ అనుకున్నాను. ఇది వచ్చేసి ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ అయితే మునిగే వరకు అయితే నీళ్ళు వేసుకొని మనం నానబెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు వచ్చేసి ఇలా మునిగే వరకు అయితే వేసుకొని కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇచ్చేద్దాము. ఈ రవ్వ వచ్చేసి మనకి నానాలి. 10 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇంకా 10 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇలా పచ్చి కొబ్బరిని అయితే తురుముకోవాలండి. ఇది వచ్చేసి నేను బ్రౌన్ పార్ట్ అయితే తీసేసాను. మీకు ఇష్టం లేదు అలాగే వేసుకుంటామంటే అలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసాను, వైట్గా కనిపిస్తాయని చెప్పేసి దోశలు అయితే. ఇప్పుడు వీటిని వచ్చేసి తురుముకుందాము. కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, కాకపోతే తొందర మెదుగుతాయి అన్నమాట. మనము ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి దోశలు వచ్చేసి. ఇలా మొత్తం కూడా తురిమేసుకోవాలి చూడండి. మీ దగ్గర ఇంకా సన్నది తురుముకునేది ఉంటే సన్నగైనా తురుముకోవచ్చు, ఇలా అయినా పర్లేదు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బొరుగులు అయితే తీసుకున్నా చూడండి. ఒక కప్పు బొరుగులు అయితే తీసుకుందాము. దీన్ని తీసుకొని ఒక జస్ట్ అలా కడిగేసుకొని తీసేసుకోవడమే. ఇలా ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకొని ఈ బొరుగులు అయితే తీసేసుకోవడమే.
ఇప్పుడు మనకి రవ్వ కూడా నానిపోయింది చూడండి. చూసారా, రవ్వ కూడా నానిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులోకే బొరుగులు అయితే వేసేసుకుందాము. తీసేసుకొని మీకు మిక్సీ జారు పట్టింది అనుకోండి, అన్ని దాంట్లోకే వేసేసుకోవచ్చు. నేను ఇంకా ఇందులోకే వేసేస్తున్నాను. మిక్సీ జారు 2 సార్లు అయితే 2 సార్లు, ఒకసారి అయితే ఒకసారి పట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి, మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు అయితే తీసుకున్నా చూడండి. నేనైతే కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు. ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోండి. మీరు కావాలంటే నైట్ చేసి పెట్టుకొని మార్నింగ్ అయినా వేసుకోవచ్చు. ఏది కానీ వంట సోడా కానీ ఏది కూడా అవసరం ఉండదన్నమాట. మనం నైట్ చేసి పెట్టుకొని మార్నింగ్ అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే ఇలా కలిపి పెట్టుకున్నది మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్ మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకొని మిక్సీ అయితే మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసుకుందామండి. నేనైతే వాటర్ అయితే వేయలేదు, మనం చూసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చు అనమాట. మనం నానబెట్టింది ఇలా మెత్తగా ఉండాలి చూడండి, చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, మిగతాది కూడా పట్టేసుకుందాము. సేమ్ ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో ఇది కూడా ఇలాగే పట్టేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాను. మనకి వాటర్ కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని అయితే నేను 2 గంటల సేపు అయితే పెడతాను, ఎందుకంటే టైం ఉంది. మీకు టైము లేదు అనుకోండి, మామూలుగా వంట సోడా వేసుకొని చేసుకోవచ్చు. ఒక 15 మినిట్స్ అలా పెట్టేసి. చూసారు కదా, పిండి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మనం 2 గంటల సేపు అయితే పెట్టేసుకుందాం, టైం ఉంది కాబట్టి. లేదు అంటే 15 నిమిషాలు పెట్టుకొని వంట సోడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే రెస్ట్ ఇస్తాను. ఈ లోపు ఇంకా మనం చట్నీ అయితే చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి మనం చట్నీకి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు బుడ్డలు అయితే వేయించుకుందాం. ఇప్పుడు బుడ్డలు అయితే వేయించుకోవాలి. పల్లీలు బుడ్డలు అంటామండి మా సైడ్ అయితే. ఇలా పల్లీలు అయితే వేయించుకుందాము. ఇలా వేయించుకుందాము బుడ్డలను అయితే. ఇప్పుడు ఇలా వేగిన వాటిని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నా చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి అవి అయితే వేయించేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటో ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి చూడండి. మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం బాగా వేయించుకోవాలి. కారానికి తగ్గట్టు మనము పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి మనకి మాడకుండా.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఎల్లిపాయలు, చింతపండు అయితే వేసుకోవాలి. ఒక 4 ఎల్లిపాయలు అయితే వేసాను. కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకున్నాలి. ఇంకా కొద్దిసేపు చల్లారనిద్దాము దీన్ని. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే మనం వేయించుకున్న బుడ్డలను అయితే వేసుకోవాలి, పల్లీల్ని. ఇప్పుడు అందులోకి కొన్ని పప్పులు, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వేసేసాను నేనైతే. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, టమోటో, ఎల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. సరిపడినంత ఉప్పు. ఇప్పుడు సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఫస్ట్ ఒకసారి పట్టేసుకుందాము. ఇలా ఒకసారి పట్టేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళు అయితే వేసేసుకుందాం. వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా సరిపడినన్ని నీళ్ళు వేసేసుకొని ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మనము ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేశాను, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి అయితే వేసేసాను. ఇందులోకి కరివేపాకు. ఇలా తిరువాత అయితే పెట్టేసుకుందాము. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దోశ అయితే వేసుకుందాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది దోశ వచ్చేసి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు 2 గంటల తర్వాత అయితే చూద్దామండి పిండి వచ్చేసి. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉంది పిండి అయితే మటుకు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అయితే వేసుకుందాము. మన రుచికి సరిపడినంత ఉప్పు. వంట సోడా అయితే ఏం అవసరం లేదు, 2 గంటల సేపు పెట్టుకున్నాం కాబట్టి. మీకు తొందరగా చేసుకోవాలనుకుంటే మటుకు వంట సోడా అయితే వేసుకోండి. ఒక 2 గంటలు అలా రెస్ట్ ఇస్తే మటుకు అవసరం అయితే లేదు. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేస్తాను. ఇంకా ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి మనకి ఇలా. ఇప్పుడు మనం పెన్నం అయితే పెట్టేసుకున్నాం చూడండి, ఇక్కడ వేడైతే ఎక్కుతుంది పెన్నం వచ్చేసి. ఇంకా ఇప్పుడు కొంచెం ఇలా ఉల్లిగడ్డను అయితే రుద్దుకుందాం మనము. సెట్ దోశ లాగా చిన్నగా భలే బాగుంటాయి మెత్తగా. ఇలా వేసుకునేటప్పుడు కలుపుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోండి అంతే, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇలా కొంచెం పైన అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. సెట్ దోశలాగా చాలా బాగుంటాయి. మీరు కావాలి తొందరగా అనుకుంటే ఇంకా వంట సోడా అయితే వేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడైతే వంట సోడా అయితే అసలు వేయలేదు, ఓన్లీ ఉప్పు ఒకటే. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి.
ఇలా రెండు సైడ్లా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత రెండు సైడ్లు ఇలా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ఇంకోటి అయితే వేసి చూపిస్తాను. వేసుకునేటప్పుడు ప్రతిసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఇలా వాటర్ అయితే వేసుకుందాము. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకోండి. అలాగే కలుపుకొని వేసుకోవాలి. జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలంతే. వేసుకున్న వెంటనే మనం హైలో పెట్టుకోవాలి మంట వచ్చేసి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం మనము. కానీ ఇంకో సైడ్ కూడా కాల్ చేసుకోవాలి. మెత్తగా భలే బాగుంటాయి అన్నమాట దోశలు. ఇటు ఇలా రెండు సైడ్లో బాగా కాల్ చేసుకొని ఇంకా అన్నీ ఇలాగే చేసేసుకొని వేడి వేడిగా తినడమే. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మనం వంట సోడా వేసేసుకొని కూడా. ఇలా చూడండి రెండు సైడ్లు ఇలా బాగా కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే. ఇంకా అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా చట్నీ అయితే వేసుకుందాము. చూడండి ఎంత మెత్తగా భలే బాగున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా వేడిగా ఉంది, మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ కాటన్ దోశలు. చాలా అంటే చాలా టేస్టీగా. ఓసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. సూపర్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.